దానియేలు గ్రంథంలో చాలామంది దానియేలును వెంబడిస్తూ ఉంటారు, నింద వేదాము అని. తప్పు దొరికితే ఏమేదామనుకుంటున్నారండి? నింద వేదామనుకుంటూ ఉన్నారు, అవమానపరుద్దాం అనుకుంటున్నారు. ఏమండి, కానీ ఎక్కడ కూడా నిందకు చోటిచ్చాడా? దానియేలు ఎక్కడా కూడా నిందకు చోటు ఇవ్వలేదంటే ఎక్కడ తన జీవితంలో తప్పు అనేది చేయకుండా అతడు జాగ్రత్త పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక క్రైస్తవ కుటుంబం, ఒక విశ్వాసి కుటుంబం, ఒక దైవజనుడి కుటుంబము కూడా లోకమైన, అన్యజనులైనా, రక్త సంబంధికులైనా, బంధువులైనా ఎవరైనా కావచ్చు, నీ మీద నింద వేయకున్నట్లుగా నీవు నేను బ్రతకాలనే దేవుడి వచనం ద్వారా మాట్లాడుచు ఉన్నాడు. ఆలోచన చేయాలి. నిందారహితమైన కుటుంబముగా ఉండాలి. ఏ మనుషుడు కూడా నిన్ను చూచినప్పుడు నీ మీద నింద మోపకూడదు, తప్పు మోపకూడదు. నువ్వు నిందించబడిన వ్యక్తిగా ఉండకుండా నీ జీవితాన్ని గడపాలి. ఏకపత్ని పురుషుడు అంటే అర్థం ఏమిటంట, ఒక్కసారి వివాహం జరిగిన వాడు చేసుకునేవాడు అని అర్థం, ఒకే భార్యని కలిగిన వాడు అని అర్థం. ఈరోజు మన కుటుంబాలు కూడా అలాగే ఉండాలి. దేవుడు మనకిచ్చిన జతపరిచినటువంటి ఆమెతో మాత్రమే మనం కలిగి ఉన్న వారమై ఉండాలి. ఏకపత్ని పురుషుడై మనము ఆ సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. నేటి దినాల్లో చూడండి, ఏమండి, అనేక వివాహాలు చేసుకునే వారిగా ఉన్నారు, అనేక సంబంధాలు కలిగిన వారిగా కనబడుచు ఉన్నారు. ఏకపత్ని పురుషుడు అంటే మీకు ఏమర్థమైందండి? ఒకే భార్యని కలిగిన వాడు అని అర్థమిస్తుంది, ఒకే భర్తని కలిగిన ఆమె అని అర్థమిస్తూ ఉంది, ఒకే వివాహము కలిగినటువంటి వ్యక్తి. ప్రభువు అయిన యేసు క్రీస్తు వారిని అంగీకరించిన నీవు లేక సేవ పరిచర్య కొనసాగించాలి, జరిగించాలి, లేక కొనసాగుతున్నటువంటి నా జీవితాల్లో దేవుడు చెబుతున్నటువంటి మాట అక్కడ చూడాలి మనము. చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది, ఏకపత్ని పురుషుడై ఉండాలి. ప్రభువును అంగీకరించిన మన జీవితాల్లోనంట ఏమండి, దైవికంగా సేవ చేస్తున్న మన జీవితాల్లో, ప్రభువుని వెంబడిస్తున్న మన జీవితాల్లో ఎలా ఉండాలంట? మితానుభావుడై ఉండాలి. కంట్రోల్ అంటే నిన్ను నీవు స్వాధీనపరచుకోవాలి. ఏది కనబడినా సరే, ఒక పురుషుడు లేక ఒక స్త్రీ కనబడినప్పటికీ, లేక ఏది కనబడినప్పటికీ, లేక కోపం వచ్చినప్పటికీ నిన్ను నీవు స్వాధీనపరచుకోగలిగిన వాడే మితానుభావుడు. ఇది ప్రతి క్రైస్తవ కుటుంబంలోనూ, ప్రతి దైవజనుడి కుటుంబంలోనూ ప్రతి మనుషుడు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తూ ఉన్నది. ప్రభువుని నమ్మిన నీవు, సేవ చేస్తున్న నీవు, ప్రతి మనుషుడు కూడా తనను తాను స్వాధీనపరచుకునవలెను. నిన్ను నీవు స్వాధీనపరచుకోలేనప్పుడు ఇతరులను ఎలా కంట్రోల్ చేయగలుగుతావు?
ఇతరులను ఎలా గాల్లో పెట్టగలుగుతావు? ఇతరులను సరైన మార్గంలో ఎలా నడిపించగలుగుతావు? ఇతరులకు సరైన కోణంలో ఎలా చెప్పగలుగుతావు? స్వస్థ బుద్ధి గలవాడు, మంచి ప్రవర్తన గలవాడు, లేక మంచి ప్రవర్తన గల స్త్రీ. సమాజంలో రోడ్డు మీద నడుస్తూ ఉండగా, ఏమండి మాట్లాడుతూ ఉండగా, చూస్తూ ఉండగా నీ ప్రతి ప్రవర్తన జనులు గమనిస్తూ ఉంటారు, ప్రజలు గుర్తిస్తూ ఉంటారు, ప్రజలు పరిశోధిస్తూ ఉంటారు. నిన్ను చూస్తున్నప్పుడు నీ ప్రవర్తనను బట్టి నీ బ్రతికేమిటో చెప్పేస్తారు. నువ్వు మాట్లాడే తీరును బట్టి, నువ్వు కట్టే బట్టను బట్టి, నువ్వు ధరించే విధానాన్ని బట్టి నువ్వు ఏ కేటగిరీకి చెందిన దానివో, ఏ కేటగిరీకి చెందిన వాడువో కూడా ఇట్టే చెప్పచ్చు. మంచి ప్రవర్తన కనబడుతుందంట. యవనస్తురాలైనప్పటికీ ఏం కనబడుతుందండి రూతులో? బోయజ్ అంటూ ఉన్నాడు. ఆమె పొలానికి వెళుతున్నప్పుడు, ఆమె గ్రామంలో వెళుతున్నప్పుడు, ఆమె పొలం గట్ల మీద వెళుతున్నప్పుడు, ఆమె ఇంట్లో ఉంటున్నప్పుడు, సమాజంలో ఉంటున్నప్పుడు, ఒంటరిగా ఉంటున్నప్పుడు సమస్తమును కూడా స్కాన్ చేసి చూస్తే ఆమెలో మంచి ప్రవర్తన కనబడుచు ఉన్నది. మనల్ని చూచినప్పుడు మనం ఎలా కనబడాలంట? మర్యాదస్తుడిగా మనము కనబడాలి. అన్యజనులు మన ఇంటికి వచ్చినా, మనం వారింటికి వెళ్ళినా, లేక ఎవరెవరు దైవజనులు మీ ఇంటికి వచ్చినా, మీరు మా ఇంటికి వచ్చినా ఏమిటంటే అండి, మర్యాదస్తుడిగా మనము కనబడాలి. అంటే నీ మనసులో వారికి ఏముండాలంటే ఇలువ కలగాలి. నిన్ను గురించి వారి మనసులో ఏముండాలంట? ఇలువ ఉండాలి. పలానా ఇంటికి వెళ్తే చాలా మర్యాదగా చూస్తారు, పట్టించుకుంటారు, పలకరిస్తారు, మాట్లాడతారు. ఆవేత్త మర్యాద ఉండదు, మాట్లాడడం రాదు, చూడడం రాదు. ఒక క్రైస్తవుడు లేక దైవజనుడి కుటుంబం, ఒక విశ్వాసి కుటుంబం ఎలా ఉండాలంటే ఆ మర్యాదస్తుడిగా, మర్యాదస్తురాలుగా మనకు ఉండాలి. ఈరోజు అలాగుందంటారా? ఇంటికి వచ్చిన దైవజనుడు, ఇంటికి వచ్చిన విశ్వాసులు, ఇంటికి వచ్చిన బంధువులు, ఇంటికి వచ్చిన ఏమండి చుట్టాలకి, ఇంటికి వచ్చినటువంటి అన్యజనులను మనం ఏం చేస్తున్నామంటే హేళనగా మాట్లాడేవారిగా ఉన్నాం. ఏదో వస్తే వెళ్ళిపోతాడులే అన్నట్లుగా మనం ఉంటున్నాము. కానీ వారు నీలో ఏం చూడాలంట? గౌరవప్రదమైనటువంటి వ్యక్తులండి వేరు. ఇప్పుడు అతిథి ప్రియుడు అంటే అర్థమేమిటి అంటే నీ ఇంటికి రాగానే నువ్వు ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి, భోజనం పెట్టే వ్యక్తిగా ఉండాలి, ఆహారం పెట్టే వ్యక్తిగా ఉండాలి. అబ్రహాము ఇంటి దగ్గర అబ్రహాం ఏం చేశాడు? వాళ్ళ ముగ్గురికి ఆతిథ్యం ఇచ్చాడు. ఏమని లేక సునేమి రాళ్ళు ఏం చేస్తుంది? భోజనం దైవజనుడికి ఆతిథ్యం. అంటే ఇంటికి వచ్చిన వారిని ఉట్టి చేతులతోనే పంపకుండా ఏమని వారికి కావలసినటువంటి ఉదయకాలం వచ్చారా టిఫిన్ ఏర్పాటు చేయడం, మధ్యాహ్నం కాలంలో వచ్చారా భోజనం ఏర్పాటు చేయడం. ఏమండి ఈ విధముగా ఏదేమైనప్పటికీ మనం ఏమిటంటే పెట్టేవారుగా ఉండేవారిని ఏమంటారు? అతిథి. అతిథి ప్రియుడు. ప్రియుడు అంటే ఇష్టుడు అని అర్థం అన్నమాట. ఒక విశ్వాసి కుటుంబం అయినా దైవజనుడి కుటుంబం అయినా ఆహారం పెట్టేవారుగా ఉండాలి. కానీ దేవుని బిడ్డలైనటువంటి మనము, సేవా పరిచర్యలు కొనసాగుతున్న మనము ఎటువంటి స్వభావాన్ని, ఎటువంటి మనస్సుని కలిగి ఉండాలి? ఒక దైవజనుడి కుటుంబం కనబడాలి, ఒక విశ్వాస కుటుంబము కనబడాలి. బోధించువాడై ఉండాలి అనే మాటకి దాని అర్థం ఏమిటంటే ఇక్కడ రాయబడిన మాట, ఉపదేశించుటకు యోగ్యమైన వాడై ఉండాలి, లేదా అర్హత కలిగిన వాడై ఉండాలి. నా క్యారెక్టర్ బాగోకుండా నేను వాక్యాన్ని ప్రకటించకూడదు. నీ క్యారెక్టర్ బాగోకుండా నువ్వు ఇతరులకు అమ్మ ప్రభు నమ్ముకోమని చెప్పకూడదు. ఏదో నేర్చుకున్న నాలుగు ముక్కలను బట్టో, చదివే నాలుగు ముక్కలను బట్టో కాదు. నువ్వు దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తున్నావు అంటే దానికి తగినటువంటి జీవితం నీలో ఉంటేనే ప్రకటించాలి. ఒక వ్యక్తికి దేవుడి మాటలు చెబుతున్నావు అంటే దానికి తగినట్లుగా నీ బ్రతుకుంటేనే చెప్పాలి. ఎవరు పడితే వారు వాక్యాన్ని ప్రకటించకూడదు. ఎవరు పడితే వారు యేసయ్య మాటలను చెప్తే అది అవమానకరంగా ఉంటుంది. ఎల్లరా బాబు చెప్పేవులే, నీ బ్రతుకు బాగోలేదు, నీ ఆశాలు మా దగ్గర. ఎల్లమ్మా ఇంటిగా నీ భర్తది ఏమంటావు మాకు తెలిసే, మా వాడు కట్టని తినబడుతుంది. నీ భార్యని ఏమంటావు మాకు తెలిసే, వాడు కట్టని తినబడుతుంది. నువ్వా మళ్ళీ దేవుడు నమ్మకం అని చెప్పేదా? వాక్యం చెప్తుంది తెలుసా? అర్హత కావాలంట. ఏం కావాలమ్మా? అర్హత లేకుండా, మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పాయింట్ ఇది. అర్హత లేకుండా యేసయ్య మాట మన నోట నుండి పలకకూడదు. పలికేవంటే దానికి తగిన అర్హత కలిగిన జీవితము, ప్రవర్తన ఉంటేనే పలకాలి, చెప్పాలి, బోధించాలి. యేసయ్య మాట కదండి చెప్తే మంచిది కాదని అనుకున్న దానికి విలువ ఉండదు. ఉంటుందా? ఓ మాటగా చెప్తాను. ఒక గిన్నె ఉంది, తోమలేదు, సిరాగ్గా ఉంది, దుమ్ము డస్ట్ అసలు బాగోలేదు, వాసన అవుతుంది, గుమ్మ గుమ్మలు ఆడిపోయి పలవ ఉంది, బిర్యానీ ఉంది, మంచి ఐటమ్స్ ఉన్నాయి, అందులో వేసుకొచ్చేసి. కానీ దాని ఇలువ కోల్పోయింది. ఎప్పుడు? ఆ ప్లేట్ విధానం బాగోకపోవడం ద్వారా పైదానికి ఇలువ లేదు. వాస్తవానికి అది ఇలువైందే, గుర్తుపెట్టుకోవాలి. వాస్తవానికి ఆ ప్లేట్ కాకుండా వేరే ప్లేట్లు వేస్తే అందరూ ప్రేమించి రుచిగా చక్కగా భోజిస్తారు. కానీ ప్లేటు మారింది, ఏమైపోయిందమ్మా? దాన్ని ఇలువ కోల్పోయింది. అలాగే అర్హత లేకుండా యేసయ్య మాట చెప్తే యేసయ్య మాటకి ఇలువ లేదు. ఏడవది మొత్తం ఇందులో మీరు నేను చెప్పిన ముందే 3 నిమిషాల్లో మనం చదివాం, 16 పాయింట్లు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఎన్నో పాయింట్ అది? ఏడో పాయింట్. గమనించండి, నేను ముగిస్తూ ఉన్నాను. బోధించదగిన వాడై ఉండాలి. అమ్మ గుర్తుపెట్టుకోండి, మరియమ్మ గారు మీరు ఇంటింటికి వెళ్తున్నారు, అయ్యా ప్రభు నమ్ముకున్నాను, లేకపోతే మీరు, లేకపోతే నేను అయ్యా ప్రభు నమ్ముకుని, లేకపోతే యేసయ్య మాటలు ప్రకటిస్తున్నాను నేను, నువ్వు ప్రకటిస్తున్నాను, నీవు ఒకసారి పరిశీలన చేసుకోలేదనుకో, ఇప్పుడు ఏమవుద్దంట, ఆ చెడిపోని ప్లేట్లో మంచి ఆహారం తీసుకొచ్చినా దానికి రెస్పెక్ట్ ఇలువ ఉండదు, గెంటేస్తారు. ఎలా గెంటేశారు అంటే నిన్ను బట్టి ఆ మాటను గెంటేశారు, నిన్ను బట్టి ఆ మాటను త్రోసేసారు. మాట ఇలువైంది, కానీ నీ విలువ లేని దానివి కదా, ఇలువ లేనివాడు కాబట్టి మాట్లాడేది మంచిదైనా ఈ క్యారెక్టర్ను బట్టి ఆ మాటను, దేవుని మాటకు పట్టు ఉండాలంటే, జీవం ఉండాలంటే, దాన్ని గొప్ప ఉండాలంటే, ఘనత ఉండాలంటే, ఇలువ ఉండాలంటే, తన ప్రభావం ప్రజల మీద పడాలి అంటే బోధింపదగిన వాడై ఉండాలి. అంటే దాని అర్థం మీరు రాసుకోండి, ఆ ఉపదేశించడానికి యోగ్యుడై ఉండాలి. ఒక విశ్వాసమైనా, ఓ సేవకుడివైనా, సేవకురాలువైనా ఎవరైనా కావచ్చు, యోగ్యత అర్హత నీలో ఉంటేనే యేసయ్య మాట మాట్లాడలేదు, మౌనంగా ఉంటుంది. అర్హత కలిగింది గనుక సమరయ స్త్రీ అర్హత లేనప్పుడు మాట్లాడిందా? అర్హత లేనప్పుడు ఆమె మాట్లాడేది. అర్హత కలిగిన స్థాయికి వచ్చిన తర్వాత మాట్లాడారు కాబట్టి ప్రజలందరూ రాగలిగారు.